నమస్తే. ఏపీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం రాష్ట్రంలో మద్యం విషయంలో ఎన్ని అక్రమాలు చేశారో అందరికీ తెలుసు. ప్రముఖ బ్రాండ్ల మద్యాన్ని తీసేసి కొత్త కొత్త పేర్లతో లిక్కర్లను వైన్ షాపుల్లోకి తెచ్చారు. వాటి రేట్లు అంతకు ముందు కన్నా 4-5 రెట్లు ఎక్కువ చేసి అమ్మడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త విధానంలో దోచుకోవడంతో మద్యం ప్రియులు బాగా విసిగిపోయారు. అలా దోచుకున్న డబ్బులు మొత్తాన్ని తాడేపల్లి ప్యాలెస్ కి తరలించారనే ఆరోపణలు ఉన్నాయి. పైగా అత్యంత నాసిరకం మద్యాన్ని భారీ రేట్లకు అమ్మేవారు. ఎక్కడా చూడనివి, మరెక్కడా వినని, కనీ విని ఎరుగని బ్రాండ్ల పేరుతో ఏ రాష్ట్రంలోనూ లేని ధరలకు విక్రయించారు. ఇదంతా అప్పటి ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ Vasudeva Reddy హయాంలో జరిగింది. జగన్ పంచాన చేరి ఆయనకు ఊడిగం చేసి నాసిరకం మద్యాన్ని అందుబాటులోకి తేవడంలో ఈయనే కీలక పాత్ర. అలాంటి వాసుదేవారెడ్డికి ఉచ్చు బిగిస్తోంది. తాడేపల్లి ప్యాలెస్ కు ఎంత డబ్బు తరలించారో ఇప్పుడు ఏపీ సిఐడి తవ్వి తీస్తోంది. వైసీపీ ప్రభుత్వం దిగిపోగానే Vasudeva Reddy తెలంగాణకు పారిపోయారు. ఆయనపై సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. మొత్తం కుంభకోణాన్ని వెలికి తీశారు. విజయవాడలోని ఏపీ బేవరేజెస్ కార్యాలయాన్ని ఇప్పటికే ఆధీనంలోకి తీసుకున్నారు. శుక్రవారం కొందరు సిబ్బందిని పిలిపించి కంప్యూటర్లు ఓపెన్ చేయించారు. అందులోని సమాచారంతో పాటు డిలీట్ చేసిన వివరాలను కూడా నిపుణుల ద్వారా రికవరీ చేయిస్తున్నారు. ఇప్పటి వరకు సోదాల్లో లభించిన ఆధారాలను సేకరించి విశ్లేషించిన సిఐడి అధికారులు శుక్రవారం నాడు మరిన్ని కీలక ఆధారాలు సేకరిస్తారు. ఏపీలో అసలు మద్యం కుంభకోణం ఎలా జరిగింది? 5 ఏళ్లలో తాడేపల్లి ప్యాలెస్ కు చేరిన డబ్బు సంచుల్లో ఎన్ని వందల కోట్లు ఉన్నాయి? ఎక్కువ ఆర్డర్ పొందిన మద్యం కంపెనీ ఏది? అనాధికారికంగా ఎవరెవరు ఎంత ఇచ్చారనే అంశాలపై మొత్తం ఆరా తీస్తున్నారు. అసలు ఈ మద్యం కుంభకోణం వెనుక అసలు సూత్రధారి ఎవరు? ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవచ్చనే అంశంపై న్యాయ నిపుణులతో సిఐడి అధికారులు చర్చిస్తున్నారు.